హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సో షాప్ క్లోజ్ చేసి వచ్చిన తర్వాత నా నైట్ రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు అయితే ఇంకా రైస్ మిగిలిపోతుంది కాబట్టి, ఈవినింగ్ కొంచెం ఎక్కువ రైస్ ఉండిపోతుంది కాబట్టి షాప్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఎయిట్ ఆ టైంకి తినేసేవాళ్ళము. సో ఈరోజు అయితే రైస్ లేదు అండ్ అలానే లేట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పి పావుతక్కువ పది అయిపోయింది షాప్ క్లోజ్ చేసేసరికి. అందుకని ఒక పక్క కుక్కర్లో రైస్ అయితే పెట్టేసి ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గర చిందరవందరగా పడిపోయిన సామాన్లు అయితే సర్దేస్తున్నాను. సో ఇది అయ్యేలోగా నాకు రైస్ అయిపోతే ఆవిరి వదిలేసిన తర్వాత గగన్కి తినిపించేసి ఆ తర్వాత కొంచెం త్వరగా వాడిని పడుకోబెట్టేసామనుకోండి, నాకు వర్క్ చేసుకో హెల్ప్ అవుతుంది. సో నానికి అన్నం తినిపించేసి ఆ తర్వాత ఇంక బొంత వాడినే పరుచుకోమని చెప్తే అమ్మ హెల్ప్ చేయన్నాడు. సో వాడికైతే హెల్ప్ చేస్తున్నాను. ఈ బొంతలు మా మ్యారేజ్ అయిన కొత్తలోనే మా అమ్మ కుట్టించి ఇచ్చిన బొంతలండి ఇవి. కొంచెం
ఇప్పుడిప్పుడు వదిలేస్తున్నాయి అన్నమాట. అంటే ఇంకా ఇయర్స్ కూడా సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోతుంది. రెండోది వాషింగ్ మిషన్లో ఎక్కువ వేసేస్తాను నేను, సో అందుకని త్వరగా చిరిగిపోతున్నాయి ఈ మధ్య ఇలా అనమాట. అప్పుడు బాగానే ఉండేవి బొంతలు. సో ఏదైనా సరే వాటి లైఫ్ టైం ఉన్నంతకాలం అవి ఉంటాయి. ఇంకా నానికైతే పిల్లో అది వేసి పడుకుని పోనాన్న అని చెప్పేసి అంటున్నాను. ఇంకా వాడు పడుకున్నాడు కదా అని బెడ్రూమ్లో లైట్ ఆపేసి నా వర్క్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. గిన్నెలు కూడా ఇప్పుడు వంట చేసినవే ఉన్నాయి, తక్కువే ఉన్నాయి. సో అవి తోమేసుకుంటే సరిపోతుంది. అందరూ పడుకుని పోయారండి, లెవెన్ అయితే అయ్యింది. అందుకే మాపకర కూడా లోపలికి తెచ్చేసుకున్నాను. వాటర్ తర్వాత పడిపోతుంది కదా, అది క్లీన్ చేసుకుందామని. చలి అయితే విపరీతంగా ఉంది, బయటకు అసలు వెళ్ళలేకపోతున్నాం అనమాట, అంత చలేస్తుంది. స్వాములు తెల్లవారు మూడు గంటలు లేచి స్నానం ఎలా చేస్తున్నారో తెలీదు, చల్లనీళ్ళ స్నానం. నిజంగా అయ్యప్ప దీక్ష కఠిన నియమాలతోని నిష్టగా మండలం కాలం పాటు ఎటువంటి అడ్డంకులు లేకుండా మనం చేసినట్టయితే కనుక ఆ తర్వాత ఫలితం కూడా అంతే మంచిగా ఉంటుందండి. ఇంక ఇక్కడ దేవుడి సామాన్లు తోమేటప్పుడు నేను చూసుకోలేదు, సబీనా అయిపోయింది. ఉన్న తక్కువ సబీనాలో వాటర్ వేసి లిక్విడ్లా తయారు చేసి ఇంక దేవుడి సామాన్లు అయితే రెగ్యులర్గా నేను ఎలానో తోముతాను కదా అని చెప్పి ఆ లిక్విడ్లోనే నార్మల్గా తోమేస్తున్నాను. ఇంక జిడ్డు అయితే పోతుంది. ఇంకా దేవుడి సామాన్లన్నీ తోమేసిన తర్వాత స్టవ్ ఇంకా అలానే మిగిలిన వర్క్ అయితే కొంచెం ఉందన్నమాట, అవి ఫినిష్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా అయ్యేసరికి నాకు ట్వెల్వ్ అవుతుందండి. ఇంకా నాకు షాప్ వైజ్ నేను నా వర్క్ అక్కడ ఏముంటుంది అంటే వెళ్తాను, ఏదైనా వర్క్ ఉంటే చేస్తాను, లేదంటే ఈ మధ్య అప్పుడైతే కాంబోలు అవి బిగించేదాన్ని, గ్లాసెస్ అవి వేసేదాన్ని అనమాట. ఈ మధ్య లేటెస్ట్గా వచ్చిన మొబైల్స్ అయితే కనుక నేను నిజంగానండి డిస్ప్లేలు అవి ఏమీ వేయలేదు. సో ఇప్పుడు ఈ మధ్య స్టార్ట్ చేశాను. మా వారికి, మా స్వామికి, అదే మా వారు మా స్వామికి అడిగాను అనమాట, ఇంకా నేను నేర్చుకుంటాను ఇవి కూడా వేస్తాను అని. తను కూడా ఓకే చెప్పారు. ఇంకా ఈ మధ్య కాంబోలు అయితే ఫిట్టింగ్ లేటెస్ట్ మోడల్స్ కూడా ఫిట్టింగ్ చేయడం అయితే నేర్చుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుందండి, అది ఓపెన్ చేయడమైనా ఏదైనా సరే.
అందుకని మనం కొంచెం చూసుకొని చేయాల్సి ఉంటుంది. తర్వాత కంప్లై కస్టమర్ నుంచి మనకు కంప్లైంట్ అనేది రాకూడదు అనమాట. అలా చేయాలి. రిఫరెన్స్ ఇచ్చేటట్టుగా ఉండాలి కానీ మన షాప్కి రాకుండా ఇంకా పక్క వాళ్ళకి ఇచ్చేటట్టుగా మాత్రం చేసుకోకూడదు. ఇంకా అలానే ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మధ్య రెగ్యులర్గా రెండు పూట్ల తలస్నానం అయిపోవటం వల్ల ఏంటంటే తలస్నానం చేసేసి నార్మల్గా టవల్తో దులిపేసి ఇంకా క్లిప్ పెట్టేసుకోవటం వల్ల ఏంటంటే అట్టలా కట్టేస్తుంది అనమాట. అస్సలు దువ్వలేదు. జనాలది రోడ్డు పక్కన ఉండిపోతే చూడండి, వాళ్ళది ఎందుకు జుట్టు అంతలాగా అట్ట కట్టేస్తుందా అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది నిజంగాను, రోజుల తరబడి మనం దువ్వకపోతే అది అలా ఉంచటం వల్ల అది ఇంకా అట్టకట్టేస్తుంది అనమాట ఫుల్గాను. సో ప్రజెంట్ నా సిచ్యువేషన్ అలాగే ఉంది. నార్మల్గా తలస్నానం చేసేటప్పుడు ఇలా చేత్తో పట్టుకుంటే పాయి పాయలు ఊడిపోతుంది. అదే జుట్టు పెరగాలంటే సంవత్సరాలు పడుతుంది, కానీ ఊడిపోవటం మాత్రం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఊడిపోతుంది అనమాట. ఇంకా ఆయిల్ తలకు పెట్టేసుకొని ఆ తర్వాత లైట్ అది ఫిట్ చేసేసి ఇంక దేవుడి సామాన్లు అయితే మర్చిపోయాను ఆరబెట్టడము, అవి కూడా ఆరబెట్టేసి పడుకుని పోదాం కదా అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ట్వెల్వ్ అవుతుంది, ఇంకొక పది నిమిషాలు అటు ఇటు ఫోన్ చూసి పడుకుంటామా. మార్నింగ్ త్రీ థర్టీ అదేటనండి త్రీ థర్టీ ఫోర్కి తెలివి వస్తుంది. సరే ఇక ఫోర్ అయింది కదా అని ఫైవ్కి లేద్దాం కదా అని పడుకుంటామా, ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ ట్వంటీ అయిపోద్ది. కానీ కరెక్ట్ టైంకి మాత్రం మెలకువ రాదనమాట. సో మీకు ఇంతేనా, కామెంట్ చేసేయండి నాలా ఎవరైనా ఉన్నారా అనేది. ఇంకా అలానే వాటర్ కొంచెం తాగేసి లోటాతోని ప్లేట్ పెట్టేసి వాటర్ అయితే పడుకుని దగ్గర పెట్టుకుంటాము. ఒక నిద్ర మత్తులోని నాకు కానీ గగన్ కానీ దాహం వేస్తే తాగుతామన్నమాట. ఇంకా ఇదండి నా నైట్ రొటీన్, ఇలా ఉంటుంది నా వర్క్ అయితే కనుక. సో ఈ వీడియో కనుక యూస్ఫుల్ అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.